మా కేరళ జర్నీ అయితే చెన్నై నుంచి స్టార్ట్ అయింది. ట్రైన్ వచ్చేసి మధ్యాహ్నం 3:30 గంటలకు చెన్నై నుండి బయలుదేరింది. చోరానూర్ మీదుగా కేరళలోని కోజికోడి రైల్వే స్టేషన్ కు వచ్చేసరికి తెల్లవారుజాము 4 అవుతుంది. చెన్నై నుంచి కేరళ రావడానికి 12-13 గంటలు పట్టిందన్నమాట. ఇప్పుడైతే మేము స్టే చేయబోతున్న రిసార్ట్ కి అయితే బయలుదేరాము. ఇక్కడ టూరిస్ట్ గైడ్ ఆర్గనైజ్ వాళ్ళు ఉంటారు. మనం ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. అలా బుక్ చేసుకోగానే మనం ట్రైన్ దిగ్గానే వచ్చి మనల్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళే క్యాబ్ పెడతారు. 7 సీటరా 5 సీటరా మనకు నచ్చినట్టు వెహికల్ అడగగానే తీసుకొని వస్తారు. కాకపోతే అదంతా కూడా మనం పే చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడైతే మాకు వెళ్ళే దారిలో ఒక లేక్ అయితే కనపడింది. మన గైడ్ ఉన్నారు కదా, క్యాబ్ డ్రైవరు, ఇదంతా కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చూయించారు. ఇదంతా వచ్చేసి మనం అండర్ గ్రౌండ్ లాగా ఇలా కిందకి వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ మెట్లన్నీ కూడా ఇలా మట్టితో కూడుకొని ఉంటాయి. చాలా జాగ్రత్తగా నడవాలి. మనకు ప్రతిదీ కూడా ఒక అడ్వెంచర్ లాగా అనిపిస్తుంది. ఇలా కిందగా ఇలా వెళ్ళిపోతే ఇక్కడ వచ్చేసి లేక్. మేము వచ్చి తెల్లవారుజామున వస్తున్నాం మేము. చాలా బాగుంది. సూర్యుడు తన చీకటి దుప్పటి తొలగించి నిద్రలేస్తున్నట్లే ఉంది ఇక్కడ సీన్ చూస్తుంటే. ఇలా రోడ్డు పక్కన ఒక లోయలో ఇలా ఈ లేక్, చుట్టుపక్కల కూడా పచ్చని చెట్లు, ఈ వాతావరణం చూస్తుంటే చాలా అందంగా ఉంది. ఈ పచ్చని చెట్ల మధ్య నిజంగా కేరళ వాసులు చాలా అదృష్టవంతులు అనిపించింది. ఇలాంటి వాతావరణంలో పుట్టి పెరగడం అంటే నిజంగా చాలా అదృష్టవంతులై ఉంటారు. ఇక్కడికి వచ్చే టూరిస్టులు అయితే తప్పకుండా మాత్రం ఈ లేక్ దగ్గరకు వచ్చేసి ఫోటోలు దిగడం కానివ్వండి, కాసేపు స్పెండ్ చేసి వెళ్ళడం కానివ్వండి చేస్తున్నారు. మేము కూడా అలాగే కొద్దిసేపు ఒక అరగంట అయితే ఉన్నాము. ఇక్కడ సూర్యోదయం సీన్ అయితే చాలా బాగుంది. అలా చూసిన తర్వాత కొంచెం సేపు ఉండైతే మేము మళ్ళీ బయలుదేరాము. దారంతా కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని చెట్లు, ఆ చెట్ల మధ్యలో కేరళ వాసులు నివసించే నివాసాలు చాలా అందంగా అయితే ఉంది. బ్యూటిఫుల్ వాతావరణం. మేము బుక్ చేసుకున్న రిసార్ట్ దగ్గరకు అయితే వచ్చేసాము. మనకు రిసార్ట్ వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది. మేము బుక్ చేసుకున్న రిసార్ట్ అయితే ఇది. ఈ రిసార్ట్ ఎంట్రన్స్ వచ్చేసి స్టార్టింగ్లోనే ఎడమ వైపు అయితే మనకు స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది కదా, స్విమ్మింగ్ పూల్ ఉంది. కుడి వైపున వచ్చేసి ఇది వచ్చేసి kitchen room, kitchen building, dining room అంతా కూడా ఈ బిల్డింగ్లోనే ఉంటుంది. మనకి రిసార్ట్ వచ్చి ఈ రెండిటి మధ్యలో రిసార్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం రిసార్ట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడంతా కూడా మెట్లు ఇలాగే ఉంటాయి. ఈ పెయింట్లు, కలర్స్ ఇవేమీ ఉండవు. చాలా న్యాచురల్ లుక్తో చాలా అందంగా ఉంది వాతావరణం అంతా కూడా. ఇవన్నీ కూడా రూమ్స్ అన్నమాట. డౌన్ ఫ్లోర్స్, ఫస్ట్ ఫ్లోరు, ఇంకా లోపలికి వెళ్ళాక సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కూడా ఉంది. మనకి కిచెన్లో డైనింగ్ రూమ్ వచ్చేసి ఇలా ఉంది.
చుట్టూ వ్యూ కూడా చాలా అందంగా ఉంది వాతావరణం అయితే. నేను ఉన్న 5-6 రోజులు కూడా వాతావరణం సేమ్ ఇలాగే ఉంది. నల్లటి మబ్బులతో చాలా చల్లటి వాతావరణంతో అప్పుడప్పుడు చినుకులు పడుతూ అప్పుడప్పుడే ఎండ వస్తూ చాలా అందంగా ఉంది వాతావరణం. వీళ్ళు వచ్చేసి ఎవరో వేరే వాళ్ళు డౌన్ ఫ్లోర్లో ఉన్నారు. మాకు వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి మనం ఇటువైపు నుంచి వెళ్ళాలి. ఇటు నుంచి వెళ్ళిన తర్వాత మాకు వచ్చేసి మేమైతే 3 రూమ్స్ బుక్ చేసుకున్నాము. వరుసగా 3 రూమ్లు ఉన్నాయి. ఇటువైపు అయితే ఈ 3 రూములు కూడా మేము బుక్ చేసేసుకున్నాము. రూమ్ వచ్చేసి మనకు ఎంట్రన్స్ నుంచి ఇలా లోపలికి వెళ్ళగానే లోపల రూమ్ అయితే మనకు ఇలా ఉంటుంది. రూమ్ ప్రైజెస్ వచ్చేసి ఏసీ నాన్ ఏసీని బట్టి ఉంటుంది. మేమైతే 3 కూడా ఏసీ రూమ్స్ తీసుకున్నాం, కానీ ఇక్కడ అసలు ఏసీయే అవసరం లేదు. వెదర్ అయితే అంత చల్లగా ఉంది. మనకి ఈ రూమ్ లో వచ్చేసి ఇలా ర్యాక్స్ అయితే ఇచ్చారు, లాక్ అయితే లేదు. ఇక్కడ వచ్చేసి ఒక వుడ్తో చేసిన బీరువా అయితే ఉంది. ఈ బీరువా కూడా లోపల సేఫ్ లాకరు అవన్నీ కూడా ఉన్నాయి. ఈ పక్కనే అయితే ఒక వాల్ అంతా కూడా విండోస్ ఇచ్చారు. ఈ విండోస్ లోంచి కనుక చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది. దూరాన చుట్టూ కొండలు, మధ్యలో వచ్చేసి ఊరంతా మధ్యలో చాలా అందంగా కనిపిస్తుంది ఊరంతా కూడా.
ఆకాశం.
అంతా నల్లటి మేఘాలతో వాతావరణం అయితే చల్లగా, అప్పుడే ఎండొచ్చేస్తుంది, వెంటనే వర్షం కూడా వచ్చేస్తుంది. వాతావరణం అయితే చాలా విచిత్రంగా ఉంది. ఇక రూమ్ విషయానికి వస్తే మనం మెయిన్ గా చెక్ చేయాల్సిన విషయం ఇంకొకటి ఉంది. అదేంటంటే అది వాష్రూమ్ అన్నమాట. వాష్రూమ్స్ క్లీన్ గా లేకపోతే మనం అసలు ఉండలేం కాబట్టి దాన్ని కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడైతే చూస్తే వాష్రూమ్ మాత్రం చాలా హైజెనిక్గా ఉంది మనకు వచ్చేసి. ఓకే, సోలార్ సిస్టమ్ ద్వారా ఇక్కడైతే హాట్ వాటర్ సప్లై కూడా ఉంది. వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా చాలా హైజెనిక్గా ఉన్నాయి. ఇక మనకు రూమ్ ఆల్ ఓవర్ వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నేను నిద్ర లేచేసరికి విండో దగ్గర అయితే ఎంత మంచు ఉందో చూద్దాం రండి. ఇక్కడ ఈ గ్లాస్ విండో మీద చూస్తే మనకు ఇక్కడ వెదర్ ఎంత చల్లగా ఉంటుందో అర్థమవుతుంది. చూడండి మంచు వాటర్ అంతా ఎలా. ఇక్కడైతే విండోస్కి లాక్ సిస్టమ్ ఉంది. ఈ గ్లాస్ డోర్స్కి, అంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, అటువైపు పడిపోకుండా లాక్ సిస్టమ్ అయితే చాలా బాగుంది.
బయట చూసారా ఎండ అయితే ఎట్లా ఉందో. ఇక్కడ ఎండ ఎంత చురుక్కుమనిపిస్తుందో. అంతలోనే వేగంగా వాతావరణం మారిపోయి చల్లటి వాతావరణం వచ్చేస్తుంది. చల్లటి చలిగాలులు, వర్షం చినుకులు, చాలా బాగుంటుంది వెదర్ ఇక్కడ. నిన్న మనం ఎంట్రన్స్లో చెప్పుకున్నాం కదా లెఫ్ట్ సైడ్ స్విమ్మింగ్ పూల్ ఉందని. ఈరోజైతే ఒక ఫ్యామిలీ మార్నింగ్ మార్నింగ్ ఇంత చల్లటి చలిలో కూడా స్విమ్మింగ్ పూల్లోకి ఎలా వెళ్ళారో నాకైతే అర్థం కావడం లేదు. చాలా చలిగా ఉంది, కానీ అదే కరెక్ట్, మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోవాలి. ఎందుకంటే తర్వాత ఆ వాటర్ అంతా కలుషితం అయిపోతుంది. ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు రిసార్ట్స్లో మార్నింగ్ మార్నింగ్ ఎర్లీగా ఫ్రెష్గా ఉన్న పూల్లోకి అయితేనే వెళ్ళాలి. తర్వాత తర్వాత వెళితే ఆ కలుషిత వాతావరణంలో స్కిన్ ఎలర్జీస్ ఎక్సెట్రా ఇక అన్నీ కూడా మనకు చికాకు కలిగిస్తాయి. ఇక అట్లా వెళ్ళకపోవడమే మంచిది. మనమైతే చూసి ఊరుకోవడమే. ఆ ఫ్యామిలీ వచ్చేసి ఇంత చలిలో కూడా మార్నింగ్ మార్నింగ్ పూల్లోకి దిగారంటే బెటర్ చాయిసే. ఇక మా వాళ్ళైతే నన్ను బ్రేక్ఫాస్ట్ కోసం పిలుస్తున్నారు. మనం ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం ఆ డిన్నర్ ఉన్న బిల్డింగ్ వైపు వెళదాము. ఆ బిల్డింగ్ వచ్చేసి మనకి ఇటు రైట్ సైడ్లో ఉంటుంది. ఈ రిసార్ట్ బిల్డింగ్ మొత్తం కూడా ఒక కొండ మీద అయితే నిర్మించారు. ఈ చుట్టుపక్కలంతా కూడా కొండరాళ్ళు వాతావరణమే కనిపిస్తుంది. మనమైతే ఇప్పుడు ఈ డైనింగ్ హాల్లోకి అయితే వెళ్తున్నాం. డైనింగ్ హాల్ అయితే చాలా నీట్గా ఆహ్లాదకరంగా ఉంది. మాకులాగే వచ్చిన టూరిస్టులు అయితే కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. ఈ డైనింగ్ రూమ్ వ్యూ అంతా చూస్తే ఇలా ఉంటుంది. కేరళలో ఫుడ్ అయితే ఎలా ఉంటుందో తెలియదు. ఈరోజు మనం మెనూ ఏంటో చూద్దాం రండి. ఈరోజు మెనూలో మెయిన్ ఐటెం వచ్చేసి కొబ్బరితో చేసిన దీన్ని పుట్టు అంటారంట. కేరళ వాళ్ళ స్పెషల్ అంట. ఇక్కడ వీళ్ళు ఈ కొబ్బరి పుట్టు అనే దాన్ని చాలా ఇష్టంగా తింటారంట. నేనైతే ఫస్ట్ టైం ఇది చూడడం, వినడం కూడా. ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, వినలేదు, తినలేదు. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. ఇందులోకి మనకు ఈ శనగలతో చేసిన కర్రీ అయితే ఇస్తున్నారు. అలాగే బ్రెడ్ జామ్ కూడా ఉంది. బ్రెడ్ జామ్ అంటే మనం అడ్జస్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రూట్స్ వచ్చేసి మామూలుగా అరటి పండు అయితే ఇస్తున్నారు. ఈ కొబ్బరి పుట్టు అనేదాన్ని నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. మొదటిసారి టేస్ట్ చేయబోతున్నాను. చూస్తుంటే ఒట్టి కొబ్బరే ఇది, ఇంకా కొబ్బరి మించి ఇంక ఏమీ లేదు అసలు. ఒట్టి కొబ్బరే ఇలా ఎలా చేశారో నాకైతే అర్థం కాలేదు. ఇడ్లీని ఉడికించినట్టయితే ఉడికించారు, ఇడ్లీలాగే అనిపించింది. ఈ శనగల కర్రీతో అయితే దీన్ని ఇలా యాడ్ చేసుకొని తింటారట. పర్వాలేదు, టేస్ట్ అయితే మొదటిసారి అయినా చాలా బాగానే ఉంది. కాకపోతే కర్రీ వల్ల టేస్ట్ వచ్చిందనమాట. ఇక తర్వాత మనకైతే చాయ్ ఇచ్చారు. ఇక్కడ టీ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా ఈరోజు మేము ఈ బ్రెడ్, కొబ్బరి పుట్టు వీటితో మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. మన బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్ని కూడా ఒకసారి చూద్దాం రండి. ఈ మెట్లు చూసారా, దారి ఒక అడ్వెంచర్ లాగుంది ఇటువైపు నడవాలంటే. ఈ కేరళలో ప్రతిదీ ఇలాగే ఉంటుంది, రూట్ అంతా కూడా జాగ్రత్తగా నడవాలి. మనకి ఎంట్రన్స్లో పక్కనే చిన్నపిల్లల కోసం పూల్ భలే ఉంది, చిన్న కిడ్స్ కోసం. ఆ తర్వాత మెయిన్ పూల్ దగ్గరికి వెళ్ళడం. ఈ వెళ్ళిన తర్వాత ఫస్టే మనకి ఇక్కడ ఏంటో ఒక నోటీస్ బోర్డు అయితే ఉంది, అదేంటో చూద్దాం. ఈ నోటీస్ బోర్డు ఏంటో ఒకసారి చూద్దాం. అదేంటంటే ఈ స్విమ్మింగ్ పూల్కి సంబంధించిన రూల్స్ అన్నమాట. ఆ స్విమ్మింగ్ పూల్లోకి డైవ్ చేయకూడదు, పిల్లల్ని ఒంటరిగా వదిలిపెట్టకూడదు. ఈ చుట్టుపక్కల ఈ స్విమ్మింగ్కి సంబంధించిన ఏరియాలో సిగరెట్స్ కానీ డ్రింక్ కానీ చేయకూడదట. ఇంకా ఫుడ్ కానీ తినుబండారాలంటే గ్లాస్ వేర్, గాజు గ్లాసులు లాంటివి కానీ ఏమీ కూడా తేకూడదట. దానికి సంబంధించి నోటీస్ బోర్డు పెట్టారు అక్కడ. ఆ పక్కనే ఒక రూమ్ అయితే కూడా ఉంది. ఈ పూల్లో దిగిన వాళ్ళు ఇక్కడ ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్ అయితే అవైలబుల్ ఉంది. ఈ ఇక్కడైతే చిన్న బేబీస్ ఉంటారు కదా, ఆ బేబీస్కి అయితే చిన్న బేబీ పూల్ కూడా ఉంది, చాలా బాగుంది. మెయిన్ స్విమ్మింగ్ పూల్ అయితే ఇలా ఉంది. ఒక వాటర్ డ్రాప్ కానీ పైనుంచి భూమి మీద పడితే ఎలా ఉంటుందో అలా ఉంది ఆ ఆకారంలో. స్విమ్మింగ్ పూల్ అయితే చాలా బాగుంది. చూసాం కదా, వాటర్ డ్రాప్ పడితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇక మా వాళ్ళందరూ కూడా రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి అవుట్ సీయింగ్ కోసం రెడీ అవుతున్నారు.
నేను రూమ్కి వచ్చిన తర్వాత చూస్తే దూరాన చూసారా, స్విమ్మింగ్ పూల్ అంతా కూడా క్లీన్ చేస్తున్నారు స్టాఫ్ వాళ్ళు వచ్చేసి. ఇప్పుడు మా కోసం వచ్చేసి టూరిస్ట్ ఆర్గనైజ్ దగ్గర నుంచి గైడ్ క్యాబ్ అయితే వచ్చేసింది. వీళ్ళు మనల్ని కేరళలో ట్రైన్ దిగినప్పుడు రైల్వే స్టేషన్లో పికప్ చేసుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు. అలా రిసీవ్ చేసుకొని మళ్ళీ మనల్ని మనం ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులు మనకి మనం చూడాలనుకున్న ప్లేసెస్ అన్నీ తిప్పి చూయించి దగ్గరుండి మళ్ళీ ట్రైన్ ఎక్కించే వరకు వీళ్ళదే బాధ్యత. ఇప్పుడైతే మేము అవుట్ సీయింగ్కి వెళ్తున్నాము. అదేంటో మేము ఎక్కడికి వెళ్తున్నామో నెక్స్ట్ వీడియోలో చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for the watching.